Second half బాగుంది బాస్.
ఏంటి హైలైట్స్ ఏంటి?
Fights highlights.
ఎలా ఉంది డైరెక్షన్?
డైరెక్షన్ సెకండ్ హాఫ్ బాగా తీశాడు ప్రభాస్, సూపర్.
సాంగ్స్ ఎలా?
సాంగ్స్ లేవు, రెండే సాంగ్స్, అవి ఎమోషనల్ సాంగ్స్, అవి కొంచెం అంత సాంగ్స్ లేవు.
భయా క్రేజీ సినిమా భయా.
ఫ్రెండ్షిప్ ఎలా ఉంది?
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ the ఇంకా నెక్స్ట్ దాంట్లో ఇంకా బాగా అర్థం అవుతుంది. ఇప్పటికైతే మొత్తం వైలెన్స్.
గాడ్జిల్లా.
చెప్పండి బ్రో, సినిమా ఎలా ఉంది?
ప్రభాస్ నిల్చుంటేనే చాలు, సూపర్ ఉంది.
బ్రో సినిమా ఎలా ఉంది?
అద్భుతం. కొట్టాం భయ, హిట్ కొట్టాం.
బ్రో సినిమా ఎలా ఉంది?
సెకండ్ హాఫ్
అసలైన బీస్ట్ బయటకు వచ్చాడు.
సూపర్ సూపర్ మూవీ చింపేసిండు.
సూపర్ అన్న, సూపర్ సూపర్.
సినిమా ఎలా ఉంది? ఎలా ఉన్నాయి ఫైట్స్?
సూపర్ సూపర్ ఉందన్న, బాగుంది.
బ్రో సినిమా ఎలా ఉంది?
సూపర్ అన్న సినిమా బాగానే ఉంది.
ఏంటి హైలైట్స్ ఏంటి?
Super super super. Prabhas highlight, ఇంకా ఏం లేదు ఇక. ప్రభాస్ అన్ని హైలైట్, సినిమా సూపర్ హిట్ అంతే.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా ఉంది? కేజీఎఫ్ కి దీనికి డిఫరెన్స్?
కేజీఎఫ్ కి బాబులాగా ఉంది, కేజీఎఫ్ కి బాబులాగా ఉంది, సూపర్ ఉంది భయ్యా.
బ్రో సినిమా ఎలా ఉంది?
Violent blockbuster.
చెప్పు చెప్పు
బ్రో సినిమా ఎలా ఉంది?
బాగున్నది.
బ్రో సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
ఇట్లండి ఇట్లండి చెప్తున్నారు. Prabhas cinema, Prabhas cinema, Prabhas cinema.
దీనికి భూస్వామి వచ్చేస్తుంది. నైట్ వచ్చా మేము అసలుకి చెమటలు పడుతుంది, చెమటలు. చాలా బాగుంది, చాలా బాగుంది. అసలుకి యాక్షన్ అయితే చెప్పలేము, పక్కా కంపల్సరీ చాలా బాగుంది సినిమా అయితే, చాలా సూపర్ హిట్ అవుతుంది. ఫ్రెండ్షిప్ గురించి అయితే అసలు మాటల గురించి చెప్పలేము, ఒక్క రేంజ్ లో ఉంది అసలు. ఎట్లా చెప్పాలంటే ఫ్రెండ్షిప్ చాలా హైట్ ఉంది.
వద్దన్న సూపర్ అన్న, సూపర్, మంచిగా ఉంది.
చెప్పండి ఏంటి మూవీ వెళ్తున్నారు అప్పుడు అయిపోయిందా?
వచ్చేసాం.
ఎలా ఉంది సినిమా?
చాలా అంటే చాలా ఉంది. ర్యాంప్ మొత్తం వేరే లెవెల్ ఉన్నది.
ఏంటి మొత్తం మీ బ్యాచ్ మొత్తం టీ షర్ట్స్ వేసుకున్నారు?
ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్ ప్రభాస్ కి.
ఏంటి హైలైట్స్ ఏంటి మూవీలో?
ఫైట్స్, డైలాగ్స్, ఒక్కో సీను చాలా చాలా అంటే చాలా బాగున్నది. మొత్తం ఊచకోతనే థియేటర్లో.
ఏంటి ఫ్రెండ్షిప్ మీద మెయిన్ కాన్సెప్ట్ నడిచింది. సో ఫ్రెండ్షిప్ మీద అది హైలైట్స్ అయితే బాగున్నాయి.
ఆ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫ్రెండ్షిప్ బాగున్నది. ఫైట్స్ కానీ ఫైట్స్ అయితే ఒక్కోటి పిచ్చి ఎక్కింది భయ్యా. మామూలుగా లేదు, వేరే రేంజ్లు ఉన్నాయి ఫైట్స్. ఒక్కో ఒక్కొక్క డైలాగ్ కి అరిస్తే గొంతు పోయింది మొత్తానికి, ఆ లెవెల్ ఉన్నది.
సినిమాలో చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు. సో జగపతి బాబు దగ్గర నుంచి ఇలా చేసుకుంటే కన్నడ యాక్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ సినిమా ఎంత హైలైట్ అయిందో తెలిసిందే. సో ఆ ఆర్టిస్టులు అందరూ వేరే వేరే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు కదా, వీళ్ళందరి క్యారెక్టర్స్ ఏమేమి ఉన్నాయి? జగపతి బాబు,
జగపతి బాబు అయితే పెద్ద క్యారెక్టర్ అది, ఆ అంటే ఒక కింగ్ కింగ్ టైప్ క్యారెక్టర్ అది, చాలా బాగున్నది. ఆ ఇక చెప్తే బాగుండదు, చూస్తే వేరే లెవెల్ ఉంటుంది అది.
రొమాన్స్ ఎలా ఉంది? హీరోయిన్ శృతి హాసన్
లేదు, రొమాన్స్ లేదు, రొమాన్స్ అస్సలే లేదు.
ఇప్పుడు ఫ్రెండ్షిప్ మధ్యలో ఇష్యూ వచ్చి లాస్ట్ లో ఇద్దరు ఎనిమీస్ అవుతారని స్టోరీ కాన్సెప్ట్. సో లాస్ట్ లో ఎండింగ్ ఏమని చూపించారు క్లైమాక్స్?
క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ ఇచ్చారు, కానీ అట్లా ఫ్రెండ్షిప్ అది ఫ్రెండ్షిప్ అయితే విడిపోయినట్టు చెప్ప లేదు, చూపించలేదు ఫ్రెండ్షిప్ అయితే లేదు.
సో ఒక్కసారి యో వేసుకోండి ప్రభాస్ కోసం.
Star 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 జై రెబల్ స్టార్.
Thank you
Prabhas మించినాడు ఇండస్ట్రీలో ఎవరు పుట్టలేరు, ఇంకా ప్రభాస్ అక్కడే.
బ్రో. చెప్పండి సినిమా ఎలా ఉంది? హైలైట్ ఉంది.
సూపర్ భయ్య,
ఏంటి హైలైట్స్ ఏంటి?
అన్ని హైలైట్. ప్రభాస్ హైలైట్, ఇంకా అందులో హైలైట్.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అంటే అది mind blowing. Stop.
Background
Background super అండి, అంత సినిమా అంతా ఓకే.
బ్రో చెప్పండి సినిమా.
బాగుంది. ఇంటర్వెల్ ఫైట్ సూపర్ ఉంది. బాగుందండి, బాగుంది.
రే రా రా.
సినిమా కేక, ప్రభాస్ హిట్ కొట్టేశారు.
పర్లేదు, బాగానే ఉంది, యావరేజ్.
దేనికి యావరేజ్?
అంటే కంక్లూజన్ కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకున్నంత అయితే రాలేదు ఇంకా.
ఫ్రెండ్షిప్ కాన్సెప్ట్, ఫ్రెండ్షిప్
క్లారిటీ ఉండదు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. It was nice.
Bro చెప్పండి సినిమా ఎలా?
Elevation is the very super. Prabhas ని ఎట్లా చూపించాడో అట్లా చూపించాడు. మీరు ఇప్పుడు మా దగ్గరికి మైక్ ఎట్లా పెట్టి మీరు మా మాతో మాట్లాడుతున్నారు, ప్రశాంత్ నీల్ సినిమా అట్లా చూపించాడు. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే మీరు మైక్ తీసుకొని వచ్చి మా దగ్గర మాట్లాడుతున్నారు కదా, ఆ విధంగా ప్రభాస్ని చూపించాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ అది. ఇది వీడియోలో రావాలి.
ఓవరాల్ గా హైలైట్స్ ఏంటి?
నువ్వు సినిమా చూసావా? నువ్వు చూసి మాట్లాడు. I'm the fan, I'm the fan, I'm the fan, I'm the fan.
ఒక్కొక్క shot ఒక్కొక్క
మీరు సినిమా చూసి మమ్మల్ని అడగాలి అది.
సరే.
ఒక్కొక్క షాట్ మామూలుగా లేదు, అరాచకానికి అమ్మ మొగుడులా ఉంది ఒక్కొక్క షాట్ అయితే. ఒక్కొక్క షాట్ నిజంగా చెప్తున్నాను, జై రెబల్ స్టార్. ఒక్కొక్క సీను నెక్స్ట్ ఏం జరుగుతుందా, నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే సీన్ లో ఉంటది, అర్థమైందా? ఒక్కొక్క సీను నెక్స్ట్ ఏం జరుగుతుంది.
మూవీ బాగుంది, చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ హైలైట్, చాలా బాగా చేశాడు.
ఏంటి ఇంకా హైలైట్స్ ఏమైనా డైలాగ్స్?
సినిమా స్టోరీ బాగుంది, ట్విస్ట్ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేము, అన్ని బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది, అందరూ చూడాలి.
ఏంటి ప్రభాస్ ఎలా ఉన్నారు ఇంతకుముందు?
చాలా బాగున్నాడు.
ఏంటి అసలు హైలైట్స్ ఏంటి?
చెప్పేసి సినిమా చూడాలి.
చెప్పండి, పర్లేదు.
చెప్ప నో స్పాయిలర్స్, అందరూ చూడండి. Crazy movie.
Watch, just వెళ్ళండి, మూవీకి వెళ్ళండి.
ఏంటి కేజీఎఫ్ కి దీనికి డిఫరెన్స్ ఏంటి?
లేదు, అది వేరే ఇది వేరు, చాలా బాగుంది. ఇది ప్రభాస్, జై ప్రభాస్.
మూవీ మాత్రం ర్యాంప్.
చెప్పండి సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్, సినిమా టికెట్లు సూపర్. ప్రభాస్ రాజుకి.
చెప్పండి సినిమా ఎలా ఉంది?
సినిమా ఎక్సలెంట్ భయ్యా, సూపర్ ఉంది, టేకింగ్ అంత బాగుంది. We are waiting for the part two.
కత్తి వాడటం మొదలు పెడితే ప్రభాస్ కంటే బాగా ఎవడు వాడలేడు.
ఫైట్స్ అన్ని హైలైట్
మొత్తం పీక్ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అన్నమాట ఫైట్స్. సెకండ్ హాఫ్ ఉంటది సేమ్ ఇదే డైలాగ్, కత్తి వాడితే ఎవడు ప్రభాస్ కంటే బాగా ఎవడు వాడలేడు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ లేదు, ఓన్లీ ప్రభాస్.
హైదరాబాద్ ఎరుపెక్కింది.
Average average super hype చాలా హైప్.
మనము మన బాహుబలి రేంజ్ ఎక్స్పెక్ట్ చేసినట్టు పార్ట్ టూ లో మాత్రం చాలా సస్పెన్స్ ఉంటుందని అయితే మాత్రం తెలుస్తుంది. చాలా బాగుంది.
ఏంటి ఇప్పుడు ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ గోల్స్ ఏముంటాయి? స్టోరీ
గొడవ ఉందని చూపించారు, ఆ గొడవ అయ్యిందనేది సెకండ్ పార్ట్ లో తెలుస్తుంది. చాలా థ్రిల్లింగ్ ఉంది, బాగుంది.
మస్తుంది బ్రో మూవీ, సూపర్ హిట్.
ఏంటి అసలు ఏంటి అసలు హైలైట్స్ ఏమున్నాయి?
హైలైట్స్ ఏముంది బ్రో, ప్రభాస్ చూసే చాలు బ్రో, చాలు మాకు అది చాలు. ప్రభాస్
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
మస్తు ఉంది బ్రో అసలుకి. అంటే కా అలాంటి ఎక్కువ స్టోరీ ఎక్కువ పెట్టలే, సెకండ్ హాఫ్ ఎక్కువ చూపించాలని కిర్రాకుంది అసలు.
ఆ గొడ్డల ఫైట్ ఒకటి ఉంటది, అబ్బా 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 అబ్బా, దేవుడు దేవుడు కనిపించాడు, జై ప్రభాస్ డైనోసార్.
సో ఓవరాల్ గా మనం రివ్యూ చూసాం కదా, మనం భ్రమరాంబ థియేటర్ దగ్గర salaar review అయితే ఫుల్ పాజిటివ్ టాక్ తో అయితే పబ్లిక్ అయితే ఉన్నారు. డార్లింగ్ ఫ్యాన్స్ అంతా కూడా ఆ సినిమా మీద ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అదైతే రీచ్ అయిందని చెప్పాలి. ఎందుకంటే సినిమాలో హైలైట్స్ గురించి చెప్పాలంటే salaar కేజీఎఫ్ ని మించి ఉందని కూడా చాలా మంది అంటున్నారు. కేజీఎఫ్ కి దీనికి సంబంధం లేని క్యారెక్టర్ అంటున్నారు. అలాగే సినిమాలో కథాంశం విషయానికి వస్తే ఆ చాలా డైనోసర్ క్యారెక్టర్, ఇంత పెద్ద క్యారెక్టర్, ఇంత రగడ్ క్యారెక్టర్ కోసం ఎక్స్పెక్ట్ చేశారు ప్రభాస్ ఫ్యాన్స్ అంతా ఎన్నాళ్ళుగా. సో ఓవరాల్ గా ఎన్నో వాయిదాల తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో ఆల్మోస్ట్ అనౌన్స్మెంట్ అయిన salaar సినిమా ఇన్నో ఇన్ని త్రీ ఇయర్స్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ గడిచింది. త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు రిలీజ్ అయింది. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అయిందని చెప్పాలి. Salaar గురించి మనం చూస్తే ఇక్కడ థియేటర్ దగ్గర చాలా మార్నింగ్ ఎంత చల్లో కూడా అభిమానులు ఆ, చలిని కూడా లెక్క చేయకుండా morning two o'clock one o'clock నుంచి కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. మన క్రాకర్స్ వీళ్ళు అభిమానం అంతా చేసుకుని సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సో పోస్టర్స్ కూడా మనం చూడొచ్చు. సో ఓవరాల్ గా చెప్పుకుంటే మన Point రివ్యూలో ఈ రోజు మనం Salaar సినిమా గురించి ఇచ్చిన రివ్యూ పాజిటివ్ టాక్ తో అయితే ఆడియన్స్ ఉన్నారు. సో ఇది ఇవాల్టి మన Point రివ్యూ. మరో రివ్యూతో మేము ఉంటాం. Until then this is Varma signing off.